ఎస్, breakingnews చూస్తున్నాం. పార్టీ మార్పు వార్తలపై ఆదాల ప్ర‌భాక‌ర్‌రెడ్డి స్పందించారు. ఎంపీ తాను పార్టీ మారడం లేదంటూ chandrababuను కలిశానని, పార్టీ మారతానని ఏడాది నుంచి మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఇక ప్రతిసారి క్లారిటీ ఇస్తున్నా కూడా పార్టీ మారే ప్రసక్తే లేదన్నారు. వైసీపీ తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీని వీడుతున్నారన్నారు. tdpలో చేరేందుకు వేమిరెడ్డి నిర్ణయం తీసుకున్నారన్నారు ఆయన.
గత సంవత్సరం రోజులుగా నా మీద మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ పదే పదే ఒక కార్యక్రమం పెట్టుకొని కార్యక్రమం ప్రకారం ప్రచారం చేయడం చూస్తున్నారు. నేను అనేక సార్లు నేను పార్టీ మారను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మారేది లేదని అనేక సార్లు ఖండించాను. ఈరోజు కూడా ఖండిస్తున్నాను. మరి రోజు వచ్చి మైకులు పెట్టి చెప్పాలంటే నాకు కూడా సాధ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు. నేను కలిసిన మాట వాస్తవం. కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను. నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది. విపిఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా ఆయన కూడా ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ మనసు మార్చుకుంటే మార్చుకోవచ్చు కూడా, చెప్పలేము.